Hi friends, welcome to my channel. ఈరోజు నేను రొయ్యల బిర్యానీ చేశాను. అలాగే ప్రాన్స్ బిర్యానీ కూడా అంటారు. కుక్కర్లో ఫైవ్ మినిట్స్లో అయిపోయే బిర్యానీ చేశాను. ముందుగుంటగా ప్రాన్స్ అనేది నేను ఒక ఫైవ్ టైమ్స్ కడుక్కొని పసుపు ఉప్పు వేసి కడుక్కున్నాను. అదే నిమ్మరసం కూడా వేసి కలిపాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పసుపు కూడా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకున్నాక అలాగే ఉప్పు కారం కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం రొయ్యలు అనేది కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవన్నీ కలుపుకున్నప్పుడు కలుపుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇంకా కలుపుతున్నాను. ఇదంతా కలపడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలాగే చూపించిన తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి ఇందులోనే. చూడండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇవన్నీ వేసేసాక ఒకసారి కలుపుతున్నాను. అలాగే ముందుగుంటగా నేను బియ్యం అనేది ఒక త్రీ టైమ్స్ కడుక్కొని మంచినీళ్ళతోని అక్కడ పక్కన పెట్టుకున్నాను, బౌల్లో పెట్టుకున్నాను. చూడండి, మీకు చూపిస్తున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ కొంచెం, అలాగే నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ మూడు స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఆయిల్ వేసుకున్న తర్వాత ఇవన్నీ మరిగిన తర్వాత బిర్యానీ మసాలా దినుసులు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలుపుకోవడం అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూన్ మాత్రమే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. చూపిస్తున్నాను మీకు చూడండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకోవడం అయిపోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగుంటగానే మనం రొయ్యలు అనేది పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం అదేంటి రొయ్యలు అనేది వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రొయ్యలు వేస్తున్నాను. ఈ రొయ్యలు వేసుకొని చిన్న రొయ్యలే బాగుంటుంది టేస్ట్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒకసారి మూత కూడా పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. మూత పెడుతూ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇంకొకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత కలుపుకోవాలి. ఎందుకంటే రొయ్యలు మనం ముందు ఫ్రై చేయాలి కాబట్టి ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెడుతూ తీస్తూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టాను, మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీసేసాక మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుందాం. కలుపుకుని చూడండి, కలుపుతున్నాను. ఇంకా ఇదంతా కలుపుకోవడం అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అవే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా వేసుకోవడం అయిపోయాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత మనం గరం మసాలా పొడి వేసుకుందాం. గరం మసాలా పొడి వేసేసాక చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కలుపుకుందాం. కలుపుకోవడం అయిపోయాక మనం బియ్యం ముందుగా నానబెట్టుకున్నాము, ఆ బియ్యం మాత్రమే వేస్తున్నాను కుక్కర్లోని. బియ్యం వేసుకొని బియ్యాన్ని ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకుందాం. కలుపుకోవడం అయ్యాక మూత పెడుతున్నాను. అలాగే ఒక టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, బియ్యం ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక గ్లాసుడు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. చూడండి, వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ స్టేజ్లో మనకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే అన్నీ సరిపోయి చూడండి, చేపెట్టాను ఉప్పు వాటర్ వేసుకున్నానని చేతిలోని ఉప్పు అయితే అంతా అన్నీ సరిపోయేవి. అలాగే కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఆవిరికి ఎలా మీకు ఆవిరి కనబడుతుంది. బిర్యానీ చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. చూడండి, అన్నం కూడా బాగుంది, ఈ రైస్ బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ ప్రాన్స్ బిర్యానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.